Yanam నియోజకవర్గ పరిధిలోని దొమ్మేటిపేట ఇండస్ట్రియల్ కాలనీలో పాత ఇనుమును కరిగించే కనకదుర్గ ఐరన్ కాస్టింగ్ ఫ్యాక్టరీ యాజమాన్యం విద్యుత్ వాడకంలో అక్రమాలకు పాల్పడటంతో ప్రభుత్వానికి సుమారు ఇరవై ఐదు కోట్ల నుంచి ముప్పై కోట్ల వరకు నష్టం వాటిల్లిందని ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ పేర్కొన్నారు. శుక్రవారం జరిగిన పబ్లిక్ అకౌంట్స్ కమిటీ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యానంలో జరిగిన ప్రజా పనులకు సంబంధించి ఆడిట్ జరిగిందని, దానిలో భాగంగా కనకదుర్గ ఐరన్ కాస్టింగ్ ఫ్యాక్టరీ చేసిన విద్యుత్ అక్రమాల వల్ల ప్రభుత్వానికి కోట్లలో నష్టం వాటిల్లిందని, ఈ నేపథ్యంలో అక్రమాన్ని విద్యుత్ శాఖ ఉన్నతాధికారులు బట్టబయలు చేశారన్నారు. ప్రస్తుతం దానిని మూసివేసినప్పటికీ అప్పటికే ఆ సంస్థ కోట్లాది రూపాయల మేర విద్యుత్ను అక్రమ మార్గంలో వినియోగించిందన్నారు. అయితే సంబంధిత సంస్థపై కేసు నమోదు చేసినప్పటికీ ఆ సంస్థ కోర్టు నుంచి స్టే తెచ్చుకోవడం వల్ల వారిపై ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆడిట్ అధికారులు తెలిపారన్నారు. ఈ కంపెనీయే కాకుండా మరో రెండు కంపెనీలు సైతం ఇదే పరిస్థితుల్లో ఉన్నాయన్నారు.